అందరికీ నమస్కారాలండి. మన మానవ వ్యవస్థలో అలనాడు కొందరు పెద్దలు సర్వవిధాల ఆలోచించి కొన్ని కొన్ని మానసిక స్థితిగతుల నియమాలు చాలా చాలా లోతుగా ఆలోచించి చేర్చారు. అందులోని భాగంగానే మానవ జీవన విధానాలలో మూడు ముఖ్యమైన ఘట్టాలుంటాయి: పుట్టుకలు, పెళ్ళిళ్ళు, సావులు. అయితే మన మానవ జాతికి జీవన పయనంలో కష్టాలు, సుఖాలు, నవ్వులు, ఏడుపులు, ఆనందాలు, ఆవేశాలు ఇటువంటివి చాలా ఉంటాయి కదా. వీటి యొక్క ఆంతర్యం అనేది అందరికీ తెలియడం అనేది సాధ్యం కాని పని. లోటుకి ఒక్కరికిద్దరికి తెలియటమే చాలా విచిత్రం. లోక కళ్యాణం అనేది సవ్యంగా సాగాలని అలనాటి మన పెద్దలు తత్వ మార్గాలను చాలా లోతుగా తెలుసుకున్నవారు. పెళ్లి జరిగిన కుటుంబంలోని వారు సావింటికి పోకూడదని, అలాగే బిడ్డ పుట్టిన కుటుంబం వారు సావింటికి పోకూడదని, ఇలా చనిపోయిన వారి కుటుంబంలో వారు కూడాను పెళ్లి జరిగిన ఇంటికి పోకూడదని, పురుడు జరిగిన ఇంటికి పోకూడదని, ఈ విధమైన ఆంక్షలను లోకములో ఆచరింపజేయడంలో గల ఆంతర్యం ఏమంటే, ఈ విషయాన్నే పెద్దలను, గురువులను, పండితులను అడిగితే తప్పు అంటారు, దోషం అంటారు, అరిష్టం అంటారు. ఇంకను వివరంగా అడిగితే అధిక తెలివి అంటారు. ఇంతే తప్ప అందులో గల పరమార్థం అనేది అంత తొందరగా ఎవరికీ అందలేదు. అందులో గల ఆంతర్యం ఏమంటే, వివాహము అంటే మరొక కొత్త సంసారానికి నాంది అనొచ్చు, పునాది అనొచ్చు, శ్రీకారం అనొచ్చు. ఈ విధంగా కొత్త సంసారానికి కూర్చిన ఆనందం అనేది ఆ కుటుంబం వారిలో ఉంటుంది. కనుక ఇది సంతోషమైన కార్యక్రమం కనుక ఇక అట్టి కుటుంబాలలో వారి మధ్యలో సంతోషం అనేదే ఇమిడి ఉంటుంది కనుక ఇక దానిని కొంతకాలం వరకు అలాగే ఉంటుంది కనుక ఇక చావు కుటుంబం వారు వీరు వారింటికి పోయినా వారు వీరింటికి వచ్చినా చావు అనేది ఒక అన్యాయం జరిగిందని భావిస్తుంటాము కనుక మానసిక ఆందోళనకు గురవుతాము కనుక అట్టి కుటుంబం వారు కొన్ని రోజుల వరకు శోక పరిస్థితిలోనే ఉంటారు కనుక ఇక పెళ్లి జరిగి ఆనందం పొందే వీరికి వారు తటస్థిస్తే ఇక వారి జరిగిన అన్యాయం అనేది వీరు పంచుకోవాలి కనుక ఇక మానసికంగా వీరి ఆనందం అనేది చెదిరిపోయి ఇక వీరు కూడాను ఆ శోకంలోనే భాగాన్ని పంచుకోవాలి. నిజానికి వీరి మనసులో నవ్వు ఉంటుంది, వారి మనసులో శోకం ఉంటుంది. ఈ రెండింటిని కొంతకాలము ఆ రెండు స్థితులు కూడాను సృష్టిలో జీర్ణమయ్యేదాకా, అలాగే వారి మనసులలో జీర్ణమయ్యేదాకా, అంటే కొన్ని నెలల వరకు ఆ ఇరువురిని కాస్త దూరంగా ఉంచే ప్రయత్నం. ఇక అలాగే బిడ్డ పుట్టి పురుడు జరిగిన కుటుంబం వారు కూడాను, బిడ్డ పుట్టిన వారు కూడాను మరో మనిషి మన కుటుంబంలోకి వచ్చాడు కనుక ఇది కూడాను సంతోషకరమైన పరిణామే కనుక ఈ కుటుంబంలో కొత్త వారు వచ్చిన ఆనందానికి, అలాగే ఆ కుటుంబంలో ఒకరు పోయిన శోకానికి, ఈ రెంటికి కూడాను మానసిక రుగ్మతలకు వ్యతిరేక విధానం గనుక ఆ విధంగా కూడాను అలనాటి పెద్దలు తత్వశాస్త్రాన్ని లోతుగా ఆలోచించి అందుకే కొన్ని నెలల లోపు వారి కుటుంబానికి వీరి కుటుంబానికి, వారింటికి వీరు వీరింటికి వారు వెళ్ళకూడదు అని. ఎందుకు అంటే నవ్వేవాడు ఏడవలేడు, ఏడిచేవాడు నవ్వలేడు కనుక. ఇది అలనాటి అనుభవజ్ఞులు మనకు అందించిన కొన్ని కట్టుబాట్లు. ఇంతే తప్ప ఇందున ఏదో పెద్ద బూచి లేదు, భూతము లేదు. అందుకే ఏడిచే వాళ్ళం పోయి నవ్వే కుటుంబాన్ని ఎందుకు బాధ పెట్టాలి? అయితే వీళ్ళు ఆ ఇంటికి పోయినా వాళ్ళు ఈ ఇంటికి వచ్చినా ముళ్ళుపై అరిటాకు మీద పడ్డా, అరిటాకు వచ్చి ముళ్ళ మీద పడ్డా అన్నట్లు ఇట్టి నిజాన్ని వివరించి చెప్పగలిగిన వృద్ధులు కానీ గురువులు కానీ నిజానికి వారి దాకా కూడా ఈ నిజం చేరలేదు. కనుకనే వారు అరిష్టము, తప్పు, దోషము అంటూ సమాధానంగా చెప్తుంటారు. నిజానికి సృష్టి కార్యాలు అనేవి, చావులు అనేవి, పుట్టుకలు అనేవి, పగలు అనేది, రాత్రి అనేది, ఇది సృష్టి ధర్మంగా ప్రతినిత్యము సాగడమే తప్ప ఆగడం అనేది ఉండదు అని అనే సత్యము నూటికో కోటికో ఒకరికి తెలియడం అనేదే చాలా చాలా అరుదు. కనుక దీనిని ఆచారంగా లోకాన చేర్చారు. గ్రహించగలిగితే చాలా చాలా కట్టుబాట్లలో మానసిక స్థితిగతుల విధానమే ఖచ్చితంగా ఉంటుంది. ఇది మీకు ఎంతవరకు అర్థమైందో కానీ తప్పు అనుకుంటే క్షమించండి.